ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము: సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, మిమ్మును ముట్టినవాడు తన కనుగుడ్డును ముట్టినవాడని ఎంచి తనకు ఘనత తెచ్చుకొనదలిచి మిమ్మును దోచుకొనిన అన్యజనుల యొద్దకు ఆయన నన్ను పంపియున్నాడు. జెకర్యా గ్రంథము 2వ అధ్యాయము 8వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగమును ఈరోజు మనము పరిశీలన చేసినట్లయితే మన శరీరములో కళ్ళది, వాటిని కాపాడే కనురెప్పలది చాలా కీలకమైన పాత్ర. కనురెప్ప రక్షక కవచముగా ఉంటూ కనుగుడ్డును కాపాడటమే కాదు, తన నిరంతర కదలికల ద్వారా ఎప్పటికప్పుడు తేమను ఒక పొరలాగా కనుగుడ్డుపై వ్యాపింపజేస్తూ కంటి పనితీరును మెరుగుపరుస్తుంది. తానే సృష్టించిన అలాంటి కనుపాపను, కనురెప్పలను ప్రస్తావిస్తూ దేవుడు జెకర్యా ప్రవక్త ద్వారా తన ప్రజలకిచ్చిన భద్రత వాగ్దానము ఎంతో ఆదరణకరమైనది కూడా. నిన్ను ముట్టినవాడు నా కనుగుడ్డును ముట్టినవాడు అన్నాడు దేవుడు తన ప్రజలతో. ప్రియులారా, దేవుడు మన పట్ల తన ప్రేమను వ్యక్తపరిచిన ఈ వచనము అసమానమైనది. ఇక మోషే అయితే తన 40 ఏళ్ల అరణ్య ప్రయాణాన్ని ప్రస్తావిస్తూ దేవుడు తమను కనుపాపలాగా కాపాడాడని స్తుతించాడు. ఎవరైనా సరే తనకు తన కుటుంబానికి కోరుకునేది సంపూర్ణమైన భద్రత. ప్రాచీన కాలములో రాజులు భద్రత కోసము ఎత్తైన స్థలాలు, కొండల మీద తమ కోటలను, తమున్న పట్టణాల చుట్టూ ఎత్తైన ప్రాకారాలు కట్టుకునేవారు. కానీ 30,000 అడుగుల ఎత్తున ఎగిరే యుద్ధ విమానాల నుండి క్షణాల్లో ఎగిసి వచ్చే క్షిపణులు, అత్యంత విధ్వంసకరమైన బాంబులున్న నేటి కాలములో ఎత్తైన ప్రాకారాలు, కోటగోడలు అసలు ఎత్తు అనే మాటకే అర్థము లేకుండా పోయింది. కంటికి కనిపించని ఒక చిన్న వైరస్ అనే క్రిమి ఇంతటి మహాప్రపంచాన్ని వణికించి వేసింది. దేవుని ఈ వాగ్దానము మరుగున పడిందా?
లేక మనిషి తన భద్రత కోసము తాను చేసే భద్రత వ్యూహాలు, ఏర్పాట్లు, తయారు చేసుకున్న ఆయుధాలు పూర్తిగా విఫలమయ్యాయా? మనిషి కనుగుడ్డును ముట్టడమే కష్టమైతే దేవుని కనుగుడ్డును ముట్టడము మరింత కష్టం. ఆయన బిడ్డలైన మనల్ని శత్రువు ముట్టడము, నష్టపరచడము, మనపై దాడి చేయడము కూడా అంతే అసాధ్యమంటాడు దేవుడు. మరి ప్రపంచమంతటా నెలకొన్న కని విని ఎరగని భద్రతా రాహిత్యానికి కారణము ఏమిటి అన్న ప్రశ్నకు మనము తప్పక జవాబు తెలుసుకోవాలి. జెకర్యా ప్రవచించే నాటికి దేవుని ప్రజలైన ఇశ్రాయేలీలు 70 ఏళ్లు బబులోను చెర నుండి విడుదల అయినప్పుడు యెరూషలేమునకు తిరిగొచ్చారు. దేవుని ప్రజల్ని దేవుడు చెరలోకి పంపడమేంటన్న ప్రశ్న వాళ్ళందరిలోనూ ఉంది. కొందరు బబులోను చక్రవర్తి చెరపాలు చేసి దేవుని కనుగుడ్డును ముట్టినట్టే కదా అని జెకర్యా ప్రవక్త నిలదీసి ఉంటాడు కూడా. అయితే తమ ప్రవర్తన మార్చుకోమని 200 ఏళ్లు పూర్వమే యెషయా ప్రవక్త ద్వారా హెచ్చరించిన ప్రజలు మారలేదు. దేవుని భయము సమసిపోయి ప్రజలు కేవలము పేరుకే దేవుని ప్రజలుగా జీవిస్తున్న కారణంగానే వారి జీవితాల్లో, సమాజంలో భద్రత కరువైంది. ప్రియులారా, దేవుని హెచ్చరికల్ని పెడచెవిన పెడితే తీవ్రమైన పర్యవసనాలు తప్పవు. విధేయులై దేవుని ప్రసన్నతను, అపారమైన ఆశీర్వాదాలను పొందని వారు దేవునికి అవిధేయులైన జీవితాలు, కుటుంబాల్లో బాగుపడ్డవారు మీకెక్కడ కనిపించరు. దేవుని వాగ్దానాలు మన జీవితాల్లో నెరవేరాలంటే దేవునికి విధేయత చూపించాలి. దేవునిలో అంతకంతకు ఎదిగిన అనుభవము కూడా ఉండాలి. అలా కాకుండా ఎంతో వాక్యము తెలిసిన విశ్వాసములో ఎదగక డబ్బు, అధికారము, పేరు, ఆరోగ్యము, సంపద ఎంత ఉంటే అంత ఆశీర్వాదమన్న బాల శిక్ష స్థాయి విశ్వాసములోనే ఉండిపోతే అదే అన్ని సమస్యలకు మూలము. అవును ప్రియులారా, దేవుడు మనల్ని ఎంతగా ప్రేమిస్తూ ఎంతగా మనల్ని కాపాడుతున్నాడు అనంటే ఆయన తన కనుపాప వలె మనల్ని కాపాడుతున్నాడు. అవును ప్రియులారా, లేఖన భాగమును మనము చదివినట్లయితే సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, మిమ్మును ముట్టినవాడు తన కనుగుడ్డును ముట్టినవాడు అని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, చదవబడిన లేఖన భాగమును మనము ఆలోచన చేసినట్లయితే దేవుడు మనల్ని ఎంతగా ప్రేమిస్తూ ఎంతగా మనల్ని కాపాడుతున్నాడు అనంటే, ఆయన తన కనుపాప వలె మనల్ని కాపాడుతున్నాడు. మన మీద ఎవరైనా విరోధముగా లేచినట్లయితే మనలను ముట్టడానికి ప్రయత్నిస్తున్న వారు దేవుని కనుగుడ్డును ముట్టిన వారేనని ఇక్కడ ప్రభు వాగ్దానము చేస్తున్నాడు. ఇక మనము దేని కొరకు భయపడాలి? ప్రియ సహోదరి సహోదరుడా, ఈ నూతన దినములో ఈ వాక్యము వినుచున్న మీరు వేటి కోసము భయపడుతున్నారో, ఏ శత్రు సమూహము మీపై లేస్తుందని, ఏ చీకటి అంధకారపు శక్తుల గురించి భయపడుతున్నారో, ఎవరు మీకు వ్యతిరేకముగా చెడును జరిగిస్తున్నారని భయపడుతున్నారో నాకు తెలియదు. కానీ ఎంత మాత్రము మీరు భయపడనక్కరలేదు. ఎవరైనా మిమ్మల్ని ముట్టినట్లయితే వారు దేవుని కనుగుడ్డును ముట్టినవారే. దేవుని కనుగుడ్డును ముట్టి ఏ చీకటి శక్తి అయినా నిలవగలదా? ఆలోచించండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఏ చీకటైనా, ఏ చిల్లంగి అయినా, ఏ చెడు అయినా మిమ్మల్ని ముట్టాలని, మిమ్మల్ని అంటాలని ప్రయత్నిస్తూ ఉంటే దాని గురించి మీరు ఆలోచించకండి, భయపడకండి. ఎందుకంటే నన్ను ముట్టాలని ప్రయత్నిస్తున్నవారు దేవునిని ముట్టినట్టే. ఆయనను ముట్టి ఏది నిలవలేదని ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు నమ్మి ధైర్యము తెచ్చుకోండి. పరిశుద్ధ లేఖన భాగమును మనము చూసినట్లయితే లూకా సువార్త 10వ అధ్యాయము 19వ వచనములో ఈ విధముగా వ్రాయబడి ఉంటుంది. ఏదియు మీకెంత మాత్రము హాని చేయదు అని. ఇదిగో పాములను తేళ్లును త్రొక్కుటకును శత్రు బలమంతటి మీద మీకు అధికారము అనుగ్రహించి ఉన్నాను. ఏదియు మీకెంత మాత్రము హాని చేయదని దేవుడు గొప్ప అధికారాన్ని మనకు అనుగ్రహించాడు. ఎవరైతే క్రీస్తులో ఉంటారో వారిని పాడు చేయడానికి గాని, వారిని అంతము చేయడానికి గాని, వారి జీవితాలను త్రొక్కివేయడానికి గాని ఏ అధికారము కూడా సాతానుకు లేదు. మనుషులైనా, చీకటి శక్తులైనా, సాతాను శక్తులైనా ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీ జీవితాన్ని పాడు చేసే ప్రతిదీ కూడా దేవుడు అణిచివేస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, సాతాను వేసే అగ్ని బాణాలు ఆయన కాల్చివేస్తాడు. దేవుడిచ్చినంత గొప్ప అధికారాన్ని నువ్వు గుర్తించి వినియోగించుకున్నట్లయితే సాతాను నీ దగ్గర నుండి పారిపోతాడు. ఏ చీకటి శక్తి అయినా నిన్ను కట్టడి చేయలేదు. ఏ అపవాది శక్తి అయినా కూడా నిన్ను ఏలుబడి చేయలేదు. ఒకవేళ ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు సాతాను ఇష్టాన్ని జరిగిస్తూ, సాతానుకు నీ జీవితంలో చోటిస్తూ పడిపోయినట్లయితే, ఎక్కడ నీవు సాతానుకు చోటిచ్చావో, సాతాను నీపై ఎక్కడ అధికారము చేయడానికి అవకాశాన్ని ఇచ్చావో దాని నుండి నువ్వు దూరమైతే తప్పక నువ్వు విడుదలను తిరిగి పొందుకుంటావు, తిరిగి దేవుని శక్తిని పొందుకుంటావు. సాతాను అనేక సార్లు నీకు చెప్తూ ఉండొచ్చు, నువ్వు పాపములో ఉన్నావు, నువ్వు నాకు దగ్గరగా ఉన్నావు కాబట్టి దేవుడు నీకు తోడుగా లేడు, దేవుడు నీకెప్పటికీ సహాయము చేయలేడు, నీవు ఫలానా ఫలానా విషయంలో పడిపోతున్నావు, ఆ విషయంలో నువ్వు దేవునికి దూరమైపోయావు కాబట్టి దేవుని సన్నిధి ఇక నీకు తోడుగా లేదు, ఆయన కృప నీకు తోడుగా లేదు. ఈ వాగ్దానము నీ కొరకు కాదు, ఇది దేవుని కొరకు నమ్మకముగా జీవించే వారికి, ఏ పాపము చేయకుండా దేవుని కొరకు పరిశుద్ధముగా జీవించే వారికే గాని నీ కొరకు కాదని ఒకవేళ నీతో చెప్తున్నా ఎంత మాత్రము భయపడవద్దు. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఆయన దగ్గరికి వచ్చి ఆయన సన్నిధిలో మోకరించి నిన్ను నీవు పాపివని గ్రహించి ఒప్పుకున్నట్లయితే తిరిగి ఆయన నిన్ను క్షమించడానికి సిద్ధమనసు కలిగిన దేవుడు. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వెక్కడ పడిపోయావో, ఎక్కడ సైతానుకు చోటిచ్చావో ఆయన సన్నిధిలో ఒప్పుకో. దేవుడు తిరిగి నీవు కోల్పోయినవన్నీ నీకు అనుగ్రహించే దేవుడై ఉన్నాడు. ఆయనలో ఉన్నవారికి విరోధముగా రూపింపబడుతున్న ఏ ఆయుధము కూడా వర్ధిల్లదు. ప్రియ సహోదరి సహోదరుడా, అయితే క్రీస్తులో లేని వారిని పడగొట్టాలని అపవాది ప్రతినిత్యము ప్రయత్నము చేస్తూనే ఉంటాడు. నీ జీవితంలో ఉన్న ప్రతి శ్రేష్టమైన విషయాన్ని కూడా పాడు చేయాలి, వ్యర్థపరచాలి. నీ బలాన్ని, నీ సమయాన్ని, నీ జ్ఞానాన్ని, నీ ఆరోగ్యాన్ని, నీ ఆర్థిక వనరులను, నీ బిడ్డల జీవితాన్ని, నీ భర్త జీవితాన్ని, లేక నీ భార్య జీవితాన్ని కూలద్రోయాలి, పడగొట్టాలనేదే సాతాను యొక్క ప్రయత్నము. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, నీవు క్రీస్తులో దాగున్నప్పుడు ఏవైతే సాతాను కూలగొట్టాలని చూస్తున్నాడో అవి తిరిగి కట్టబడతాయి, తిరిగి నాటబడతాయి, అద్భుతమైన విషయాలు తిరిగి స్థాపించబడతాయి. కాబట్టి నీవు ప్రభువుకు బయట ఉండి ఎంత ఆశించినా నువ్వు వాటిని పొందుకోలేవు. ప్రభువుకి బయట ఉండి ఆ ఆశీర్వాదాలు నువ్వు పొందాలనుకుంటే అవి నీకు దొరకవు. నా జీవితము పాడైపోయింది, పాపములో పడిపోయాను, శాపాన్ని కొని తెచ్చుకున్నాను అని చింతిస్తున్న నీతోనే ప్రభు మాట్లాడుతున్నాడు. నా కుటుంబానికి ఆధారము కోల్పోయాను, ఉద్యోగములో సమాధానము కోల్పోయాను, నా వ్యాపారము నష్టపోయింది, నా పిల్లలను గూర్చి నేను ఆశించిన నా ఆశలన్నీ కూలిపోయాయి, ఆర్థికంగా నేను పడిపోయాను, ఇక అన్ని విషయాల్లో కూడా సాతాను నన్ను కూల్చివేశాడు, మనుషుల ద్వారా నేను నష్టపోయాను, శత్రువుల ద్వారా నేను పాడైపోయాను, నాకు విరోధముగా లేచిన వారి ద్వారా నా జీవితము కూలిపోయింది అని రోజు ఈ వాక్యము వినుచున్న నువ్వు అనుకుంటున్నావేమో. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు, ప్రభువా నీవే నాకు ఆధారము, నీవే నా దాగుచోటు, నా నివాస స్థలము నీవే, నీలో ఉన్న నన్ను ముట్టడానికి అంటడానికి దేనికి అవకాశము లేదయ్యా, నన్ను ముట్టడానికి ప్రయత్నిస్తే నీ కనుగుడ్డును ముట్టినట్టే అని ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు విశ్వాసముతో ఆయన గాయాలలో దాగుకొని పూర్తిగా ఆయనపై ఆధారపడి విశ్వాసము కలిగి ఆయన సన్నిధిలో మోకరించి ప్రార్థించినట్లయితే ప్రియ సహోదరి సహోదరుడా, ఇక ఏది నిన్ను ముట్టలేదు. కాబట్టి ఈరోజు నీ జీవితాన్ని దేవునికి సమర్పించుకొని వాగ్దానాన్ని నమ్మి నీకు విరోధముగా రూపింపబడుతున్న ప్రతి దానితో చెప్పు, ప్రతి శోధనతో చెప్పు, ప్రతి శక్తితో చెప్పు, ప్రతి సాతాను శక్తులతో చెప్పు, ఇక నీవు నన్ను పడగొట్టలేవు అని, నీవిక నన్ను ముట్టలేవని. సాతానా, నేను దేవునిలో ఉన్నాను, యేసయ్యలో ఉన్నాను, నీవు నన్ను ముట్టలేవని విశ్వాసముతో సాతానుతో చెప్పండి. ఎందుకంటే నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని లేఖనాలు సెలవిస్తున్నట్లుగా ప్రియ సహోదరి సహోదరుడా, ఇక ఏ శక్తి నిన్ను తాకలేదు కనుక నిద్రపోక కాపాడుతున్న ప్రభువులో నీవున్నావు. కాబట్టి వారెన్ని ప్రయత్నాలు చేసినా అవన్నీ కూడా నిర్వీర్యమైపోతాయి. ఎంతమందిని హాని చేయాలని ప్రయత్నము చేసినా నీ కుటుంబము వారే కావచ్చు, నువ్వు నమ్మిన వారే కావచ్చు, లేక దురాత్మ చీకటి శక్తులైనా అవ్వచ్చు, ఏ ఆయుధము కూడా వర్ధిల్లదని ఆయన నీకు వాగ్దానము చేస్తున్నాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన నీకెవరైనా హాని చేయాలని చూస్తే ఆయన మౌనముగా ఊరుకోడు. దేవునికి నువ్వు నమ్మకముగా ఉండు, అంతే చాలు. ఆయనే నీ పరిస్థితులన్నిటినీ చూసుకునే దేవుడై ఉన్నాడు. నీకు వ్యతిరేకముగా లేచే ప్రతి పరిస్థితిని ఆయన అణిచివేస్తాడు. కాబట్టి ఈరోజు జీవాక్యము వినిచిన నీవు ధైర్యముగా ప్రభువులో ఉండి ఆయన ఆనుకొని ఆయనతోనే ఉండి ఆయన పైనే ఆధారపడి జీవించినట్లయితే ఏ చీకటి శక్తి నీ దరిదాపులో కూడా రాదు, నీ కుటుంబ దరిదాపుల్లో కూడా రాదు, నీ పిల్లల జీవితాల్లోని కూడా రావడానికి ప్రయత్నించదు. కాబట్టి విశ్వాసము కలిగిన జీవితము జీవించలాగన ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా అదే పరిస్థితిలో అదే స్థలములో నిలబడి కళ్ళు మూసుకొని ఒక్క నిమిషము నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన అత్యున్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవాద్భుతమైన రీతిగా నా తండ్రి, ఇదిగో మరొక నూతన దినములో మీ లేఖన భాగము ద్వారా అయ్యా మీరు మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. తండ్రి, సాతాను నన్ను పడవేశాడు, అనేక శక్తులు నన్ను పట్టి పీడిస్తున్నాయి, అనేక శ్రమలలో నేను ఇరుక్కున్నాను, శత్రు సమూహము నన్ను కూలదోయాలని చూస్తుందని ఎవరైతే ఈరోజు విశ్వాసము కలిగి ప్రార్థిస్తున్నారో అయా వారి జీవితాల్లో అద్భుతాలు చేయండి. అయా వారు కోల్పోయినవి తిరిగి బిడ్డలకు దయచేయండి, తిరిగి వారిని స్థాపించండి. అయ్యా ఈరోజు ఈ వాగ్దానాన్ని నమ్మిన ప్రతి ఒక్కరి జీవితంలో కూడా మీరు వాగ్దానాన్ని నెరవేర్చండి. అయ్యా ప్రత్యేకముగా పాపపు చీకటిలో వ్యసనాలతో బంధింపబడి నీకు దూరముగా జీవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా ఈరోజు ముట్టండి నాయన. ప్రతి పాపము నుండి విడుదల కలగజేయండి. శాపగ్రస్తమైన పరిస్థితులన్నింటినీ కూడా బిడ్డలకు దూరం చేయమని వేడుకొనుచున్నాం. అనేక అంధకార శక్తులతో పీడింపబడుతూ విడిపించుకోలేక, నిద్రపట్టక, శాంతి లేక, సమాధానము లేక ఎంతమంది అయితే దిగులుతో ఉన్నారో ప్రతి బిడ్డను కూడా నా తండ్రి ఇప్పుడే ముట్టండి. పరిశుద్ధాత్ముడా, చీకటి శక్తులారా యేసయ్య నామములో ప్రతి బిడ్డను కూడా విడిచిపెట్టి పొమ్మని, ప్రతి చీకటి శక్తిని బిడ్డల జీవితాల నుంచి పారద్రోలమని వేడుకొనుచున్నాం. ఎంతమంది దిగులుతో ఉన్నారో ప్రతి బిడ్డను కూడా ఇప్పుడే ముట్టండి. పరిశుద్ధాత్ముడా, ప్రతి చీకటి శక్తుల నుండి బిడ్డలను విడిపించండి తండ్రి. ప్రతి శత్రు బలమంతటి మీద నా తండ్రి నీ బిడ్డలకు అధికారం ఇచ్చి నీ బిడ్డలని కృపలో భద్రపరచుకోమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నా. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నా. అయ్యా బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి నాయన. దేవ, ప్రాముఖ్యముగా ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం నాయన. బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకుని మీ నూతన దయా కిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలం అంతా కూడా నా తండ్రి ఫలభరితమైన సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డకు నా తండ్రి మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానాలు లేని ప్రతి కుటుంబంలో శాంతిని సమాధానాన్ని కల్పించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం.
దేవ, ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాను. అయా, ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరు జ్ఞాపకము చేసుకోమని ప్రతి బిడ్డను మీ పాద సన్నిధిలో పెడుతున్నాను. అయ్యా, ప్రతి దినము బిడ్డలు వారి అక్కరలు అవసరతలను బట్టి ప్రార్థన విజ్ఞాపనలను తెలియజేస్తున్నారు. అలాంటి ప్రతి ప్రార్థన విన్నపాన్ని ఈ నూతన దినములో మీ పరిశుద్ధ హస్తాల్లో పెడుతున్నాను. ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ప్రార్థనకు జవాబును దయచేసి అయ్యా వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యంలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.